Welcome to DY news.
ఉమ్మడి rangareddy జిల్లా రాజేంద్రనగర్ మండల శివార్లోని ఫామ్ హౌస్లో కోడి పందాలు, భారీ నగదును పట్టివేత. ఫామ్ హౌస్ పై దాడి చేసిన 64 మందిని పట్టుకున్న రాజేంద్రనగర్ డీసీపీ. 30 లక్షల రూపాయల నగదు, 55 లగ్జరీ కార్లు సీజ్ చేసిన అధికారులు. 86 పందెం కోళ్లు, పెద్ద మొత్తంలో బెట్టింగ్ కాయిన్స్ పేకాట స్వాధీనం. పందెం కోళ్ల కోసం వాడే 46 కోడికత్తులు కూడా స్వాధీనం. నగరంలోని ప్రముఖులు కలిసి కోడి పందాలు క్యాసినో నిర్వహిస్తున్న భూపతిరాజు శివకుమార్ వర్మగా గుర్తించిన పోలీసులు.
ఎక్కడ మీది? ఆంధ్రాలో ఎక్కడ? చలో, చాలు చాలు.
ఫోన్ నెంబర్ చెప్పు. Phone number 950.
Latest update కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.